నమస్తే, నేను మీ ప్రశాంత్. హైదరాబాద్లో చాలామంది అపార్ట్మెంట్లలో తీసుకుందాం అనుకుంటారు. ముప్పై లక్షల్లో, నలభై లక్షల్లో, అంటే కేవలం యాభై లక్షల లోపు అయితే మిడిల్ క్లాస్ మెంబర్స్ అయితే చాలామంది దొరుకుతుందేమో అని అయితే చూస్తారు. అందులో త్రీ బిహెచ్కే ఎక్కడైనా ఉందా అని అంటే కనుక అసలు ఏ ఏరియాలో దొరుకుతుంది, ఏంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేము చాలామంది అయితే నలభై లక్షల్లో, యాభై లక్షల్లో ఈ బడ్జెట్లో ఒక త్రీ బిహెచ్కే తీసుకుందామని అనుకుంటారు హైదరాబాద్లో. అసలు దొరికే అవకాశం ఉందంటారా హైదరాబాద్ లోపల? మనకి outer ring road out side కాకుండా మనకి ఇన్సైడ్ అసలు దొరికే అవకాశం ఉందంటారా?
ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్లో ఫ్లాట్ అనే డ్రీమ్ ఇప్పుడు మనకి హైదరాబాద్లో లేదండి, unless and until it is one or two B H K flats.
హ్మ్.
Okay, ఎందుకంటే హైదరాబాద్ ఒకప్పుడు ఎఫోర్డబుల్ సిటీ అనేది when compare to the metro cities, వేరే మెట్రో సిటీస్తో చూసుకుంటే పోల్చుకుంటే హైదరాబాద్ని ఎక్కువ ఎఫోర్డబిలిటీ ఉండేది మనకి హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్.
కానీ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మనం చూసుకుంటే ఎఫోర్డబిలిటీ మనం కోల్పోతున్నాం, ఎందుకంటే prices are going high, inflation ఎక్కువైంది.
అవును.
సో మార్కెట్లో ఇన్ఫ్లేషన్ పెరిగే కొద్దీ the cost of living also will go high.
హ్మ్.
So similarly ఇప్పుడు అదే జరిగింది హైదరాబాద్లో కూడా. సో హైదరాబాద్లో మీకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్లో మీకు ఫ్లాట్ కొనాలంటే కొన్ని ఏరియాస్ లైక్ బీరంగూడ, అమీన్పూర్, చందానగర్, ఓకే, దిల్సుఖ్ నగర్ అవుట్స్కర్ట్స్, హయత్ నగర్ అలాంటి ప్లేసెస్కి వెళ్తే మీకు సెకండ్ హ్యాండ్లో మీకు ఆ ప్రైజెస్కి ఫ్లాట్స్ దొరుకుతాయి.
ఓకే.
ఓకే, కొత్త flats even if it is two B H K in Hyderabad మీకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచే స్టార్టింగ్ ఉంది. దానికంటే తక్కువ విత్ ఇన్ సిటీ లిమిట్స్లో మీకు ఫ్లాట్స్ అయితే లేవు. కొన్ని బ్రాండెడ్ బిల్డర్స్ దగ్గరికి వెళ్తే మీకు టూ బిహెచ్కే మీకు సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ నుంచి one point two one point five వరకు ఉంది. ఇప్పుడు కమ్ కమింగ్ టు ప్రెస్టీజ్ గ్రూపే అనుకోండి, ప్రెస్టీజ్ కానీ అపర్ణ కానీ my home లాంటి బ్రాండ్స్ తీసుకుంటే మీకు టూ బిహెచ్కే కూడా you are paying one point four నుంచి one point seven five price. So మీకు ఆ ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్ అనేది ఒకప్పుడు ఏదైతే మనం మాట్లాడుకునే వాళ్ళమో ఇది ఇప్పుడు కల అయిపోయింది.
ఓకే.
యా, సో మనం ఎంత ఫాస్ట్గా ట్రావెల్ చేస్తున్నాము అనేది మనకి ఈ పాస్ట్ కనబడుతుంది. ఎందుకంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మనకి ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే నార్మల్ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేది.
అవును.
ఓకే, సో బేసిక్లీ ఏమవుతుందంటే జనాలు కొనడానికి వెళ్ళేటప్పుడు కొన్ని రోజులు కూడా ఆగుదాం ప్రైసెస్ తగ్గుతుందేమో, కొన్ని రోజులు కూడా ఆగుదాం ప్రైసెస్ తగ్గుతుందేమో అని ఒక మెంటాలిటీతో ఆగిపోతారు కొంతమంది.
ఇదే ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్లో టూ బిహెచ్కే కావాలంటే దొరుకుతుందా మేడం? అంటే మనకి మనకి త్రీ బిహెచ్కే కాకుండా two BHK
two BHK దొరుకుతుందండి. టూ బిహెచ్కే మీకు సిక్స్టీ ఫిఫ్టీ అండ్ అబౌవ్ నుంచి మీకు దొరుకుతుంది. అంటే స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్లో దొరుకుతుంది. అంటే ఫైవ్ ఫ్లోర్స్ ఒక సిక్స్ ఫ్లోర్స్ ఉండే అపార్ట్మెంట్స్ ఉంటుంది కదా, టెన్ ఫిఫ్టీన్ ఫ్లాట్స్, అలాంటి వాటిలలో మీకు ఈ ప్రైజెస్లో టూ బిహెచ్కే దొరుకుతుంది.
మ్యాక్స్ అంటే మ్యాక్స్ ఎలాంటి ఏరియాలో దొరుకుతుంది మ్యామ్?
మీకు సి బేసిక్లీ సెకండ్ హ్యాండ్ ఫ్లాట్స్కి వస్తే మీకు అమీర్పేట్, పంజగుట్ట ఆ ఏరియాస్లో అన్నీ దొరుకుతాయి మీకు. ఇంక్లూడింగ్ మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో కూడా మీకు ఈ ఏరియాస్లో రీసేల్ ప్రాపర్టీస్ దొరుకుతుంది. మీకు కొత్త ప్రాపర్టీస్ ఈ బడ్జెట్లో కావాలి అంటే మీరు అమీన్పూర్, బీరంగూడ, చందానగర్ టువర్డ్స్ ఇస్నాపూర్ వరకు వెళ్ళాల్సి వస్తుంది. పటాన్చెరు వరకు ఇప్పుడు మార్కెట్ ఎక్స్పాండ్ అయ్యింది.
హ్మ్.
Okay, if if I'm talking about the south west of Hyderabad. Similarly మనం ఇప్పుడు టువర్డ్స్ బెంగళూరు హైవేనే తీసుకున్నారనుకోండి, ఒకప్పుడు మణికొండలో దొరికేటివి, కానీ ఇప్పుడు మణికొండ అసలు ఛాన్సే లేదు. ఎందుకంటే మణికొండ చాలా పీక్ వెళ్ళిపోయింది ప్రైజెస్కి.
అవును.
పుప్పాలగూడ, మణికొండ అంతా ప్రీమియం బిల్డర్స్కి ఒక హబ్ అయిపోయింది. సో ఆ ఏరియాస్లో మీకు లేవు. సో బేసిక్గా మీకు ఆ దొరకాలి అంటే ఈ ఏరియాస్లోనే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకోటి మీకు హయత్ నగర్, ఎల్బీ నగర్ దాటి వెళ్తే మీకు ఈ ప్రైజెస్ ఉంటుంది. అంటే basically what I understand is అవుట్స్కర్ట్స్కి వెళ్ళే కొద్దీ మీకు ఈ ప్రైజెస్ అవైలబిలిటీలో ఉంటుంది. విత్ ఇన్ సిటీ లిమిట్స్లో అయితే మీకు ఈ ప్రైజెస్ ఉండదండి.
ఆ!
Yeah
మనం అంటే మీరు అన్నట్లు హయత్ నగర్ కానివ్వండి, ఇప్పుడు ఇటు సైడ్ చూసుకుంటే ఘట్కేసర్ కానివ్వండి, అదేవిధంగా మనకి ఔటర్ రింగ్ రోడ్ తర్వాత తీసుకుంటే ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఆ ప్రైజెస్కి తగ్గట్టు ఏ బిహెచ్కే రావచ్చు, I mean three B H K, two B H K ఎలా ఉన్నాయి prices?
yes see upcoming areas like you know Hayath Nagar, L B Nagar, Ghatkesar ఇలాంటి ఏరియాస్లో ఈ టైంలో ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు ఒక త్రీ బిహెచ్కే కొనాలి అంటే seventy to seventy five lakhs పెట్టాలి. ఓ అదే మీరు two BHK కొనాలి అంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పెడితే మీకు ఈ ఏరియాస్లో దొరుకుతుంది. అంటే కొత్త ప్రాజెక్ట్స్లో అండర్ కన్స్ట్రక్షన్లో ఏదైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అలాంటి వాటిలో ఇన్స్టెంట్ పేమెంట్ మోడ్స్లో కూడా చాలామంది అమ్ముతున్నారు. కాకపోతే రిజిస్ట్రేషన్ అవ్వదు until the construction is finished. అక్కడ కొంచెం రిస్క్ కూడా ఉంది, రిస్క్ ఫ్యాక్టర్ కూడా చాలా ఉంది. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్ తీసుకొని మీరు ఇన్వెస్ట్ చేయగలుగుతారు అంటే ఇలాంటి ఏరియాస్లో మీకు ఈ ఈ పర్టికులర్ బడ్జెట్లో అయితే మీకు ఫ్లాట్స్ దొరుకుతుంది.
అండ్ కొందరు కొంచెం లాంగ్ అయినా పర్లేదు, అంటే మా ఆఫీస్ నుంచి కొంచెం లాంగ్ అయినా పర్లేదు, చాలామంది కాలనీస్లలో మనకి ఇండిపెండెంట్ టైపు కట్టేసి అమ్ముతూ ఉంటారు రియల్ ఎస్టేట్ వాళ్ళు. సో అలాంటి ఏరియాస్ ఏ బెస్ట్ మ్యామ్ ఇప్పుడు తీసుకోవాలి అని అనుకుంటే కనుక?
సి అలాంటి ఏరియాస్ అంటే ఎలివేటెడ్ కారిడోర్స్ మీరు అనేది, సో ఇలాంటి ఏరియాస్లో మీరు తీసుకోవాలి అనుకుంటే ఒక five to ten years holding capacity ఉండాలండి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే కొత్త మెట్రో రైల్ ఏదైతే ఎక్స్పాన్షన్స్ ఉన్నాయో మీకు డెఫినెట్లీ శంషాబాద్ వరకు ఉంది మనకి. ఓకే, సో ఆ ఏరియాస్లో మీరు ఎక్కడైనా కూడా ఇన్వెస్ట్ చేసుకోగలిగితే, అంటే కొంచెం దూరం వెళ్ళి, ఎందుకంటే ఒకసారి మెట్రో కనెక్టివిటీ వచ్చిందంటే ఫ్రాంక్లీ చెప్పాలంటే నేను మెట్రో నుంచి ఇక్కడ మీ స్టూడియోకి రావాలి అంటే నాకు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. అదే నేను కార్లో వచ్చాను కాబట్టి నాకు వన్ అవర్ ట్వంటీ మినిట్స్ పట్టింది.
ఓకే.
So everything depends on expansion. ఇప్పుడు basic if I talk about Pune కానీ, థానే కానీ, చెన్నై లాంటి ఏరియాస్లో, చెన్నైలో సిటీస్ కంటే కూడా అవుట్స్కర్ట్స్లో ఎక్కువ మంది బ్రతుకుతారు. అక్కడ రీజన్ ఏంటంటే n number of trains, okay, connecting the town and the cities. అక్కడ బొచ్చడన్ని ట్రైన్స్ ఉంటాయి. So connectivity is the main problem. So ఇప్పుడు హైదరాబాద్లో కూడా మనకి ఎలివేటెడ్ కారిడోర్స్ ఆల్మోస్ట్ ఇప్పుడు షామీర్పేట్ వరకు వెళ్ళింది. ఓకే, షామీర్పేట నుంచి ప్యారడైజ్ వరకు ఒక ఎలివేటెడ్ I mean corridor ఉంది. ఓకే, సో అలాంటి ఏరియాస్లో ఇప్పుడు కూడా మీకు ఫ్లాట్స్ మీకు మీరు మీ మీరు చెప్పిన బడ్జెట్లో మీకు దొరుకుతుంది. సో ఒక టెన్ ఇయర్స్ హోల్డింగ్ కెపాసిటీ ఉంది అంటే ఇలాంటి ఏరియాస్ని మీరు ఎంచుకోవచ్చు. ఇప్పుడు పటాన్చెరు వైపు వెళ్తే మీకు టువర్డ్స్ శంకర్పల్లి వెళ్ళారనుకోండి, ఇప్పుడు కూడా అక్కడ ఫిఫ్టీ సిక్స్టీ ల్యాక్స్లో మీకు ఒక ఫ్లాట్ దొరుకుతుంది.
అవును
సో ఇక్కడ ఛాలెంజింగ్ ఏంటంటే ట్రాన్స్పోర్ట్. సో మీకు అది బెనిఫిషియల్ అవ్వాలి అంటే you have to wait for this metro project లాంటివి కంప్లీట్ అవ్వడానికి వెయిట్ చేయాలి. అంటే ఇప్పుడు చాలా మటుకి ఎక్స్ప్రెస్ హైవేస్ అంటే మనం ఏవైతే ఫోర్ సిక్స్ లైనర్స్ ఉన్నాయో అన్నీ ఎయిట్ లైనర్స్ అయిపోతాయి. ఓకే, అది ఎయిట్ లైనర్స్ అయిపోయిందంటే బై రోడ్ వెళ్ళే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. Similarly is the metro connectivity. Metro వచ్చిందంటే కూడా కనెక్టివిటీ పెరుగుతుంది. సో సిటీ ఎక్స్పాండ్ అయ్యే కొద్దీ మీరు ఎంత అవుట్స్కర్ట్స్కి వెళ్తే మీకు అంత తక్కువలో అంత తక్కువ బడ్జెట్లో మీకు ఫ్లాట్స్ వస్తుంది.
అవును. ప్రజెంట్ హైదరాబాద్లోనే ఇండిపెండెంట్గా తీసుకోవాలి, ఓన్లీ two BHK సరిపోతుంది అనే వాళ్ళకి, అండ్ ఇప్పుడు దానికి ప్రైస్ ఎంత ఉంది మేడం?
సి ఇండిపెండెంట్ హౌసెస్ అంటే రో హౌసెస్ కాన్సెప్ట్ సిటీ లిమిట్స్లో అయితే మనకి లేవండి. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే మీకు
నార్మల్గా మనకి సెకండ్ హ్యాండ్లో కూడా దొరికే అవకాశం ఉంది.
సెకండ్ హ్యాండ్లో కూడా దొరుకుతాయి, కానీ it is all above two two point five C R. Okay, మీరు ఎంత two B H K three B H K వెళ్ళినా కూడా, ఎంత అవుట్స్కర్ట్స్ హైదరాబాద్లో వెళ్ళినా కూడా మినిమం టూ సిఆర్ అనేది లేనిది మీకు ఇండిపెండెంట్ హౌసెస్ అయితే దొరకట్లేదు. I still remember Praneeth group వాళ్ళది అమీన్పూర్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు చేసిన పెద్ద ప్రాజెక్ట్స్ అంటే ఇండిపెండెంట్ రో హౌసెస్ లాగా, దాన్ని విలాస్ అనలేము, అలానే రో హౌసెస్ కూడా అనలేము. కాకపోతే సేమ్ ఎలివేషన్తో ఓ అని కట్టేసుకున్నారు. ఒకప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ ల్యాక్స్కి విల్లానే అమ్మారు, కానీ ఇప్పుడు అవి రీసేల్లోకే మనకి టూ సిఆర్ నుంచి త్రీ సిఆర్ వరకు ఉంది.
Okay,
okay, so the అంటే మనకి town or the city expand అయ్యే కొద్దీ ప్రైజెస్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది.
thank you ma'am.
Thank you.